అలాగే కూటమి నాయకులకి, ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు. షార్ట్ నోటీస్లో వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ ఉదయగిరి నియోజకవర్గ నాయకులకి, అలాగే కూటమి నాయకులకి, కార్యకర్తలకు కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ రోజున ఈ మీడియా సమావేశం ప్రధాన ఉద్దేశం గత రాష్ట్ర అలాగే మన కేంద్ర బడ్జెట్ గురించి మాట్లాడుకోవడానికి ఈ రోజున ఈ మీడియా మీడియా సమావేశం మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీకందరికీ తెలుసు, పంతొమ్మిది నెలల్లో ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు ఏ విధంగా రూపుదిద్దుకుంటా ఉంది, ఏ విధంగా ముందుకెళ్తా ఉంది. కూటమి నాయకత్వంలో మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, అలాగే మన యువ నాయకులు, మంత్రివర్యులు, భవిష్యత్ నాయకులు శ్రీ నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో మనం అడుగులేస్తూ ఉన్నాం. పంతొమ్మిది నెలలుగా మన ముఖ్యమంత్రి గారు అవ్వచ్చు, ఉప ముఖ్యమంత్రి గారు అవ్వచ్చు, మన మంత్రివర్యులు లోకేష్ గారు అవ్వచ్చు, అహర్నిశలు రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచన చేసుకుంటూ, ప్రతి ఒక్క కుటుంబం గురించి ఆలోచన చేసుకుంటూ, కుటుంబాన్ని అభివృద్ధి ఎలా చేసుకోవాలి, వాళ్ళకు ఒక ఉద్యోగం ఎలా తెచ్చిపెట్టాలి తపనతోటే ఒక పక్క వెల్ఫేర్స్ వెల్ఫేర్ చేసుకుంటూ సంక్షేమం చేసుకుంటానే అభివృద్ధి పదంగా మనం ముందుకెళ్ళే పరిస్థితి. మీకు అందరికీ తెలుసు, లోకేష్ గారు కానీ, బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ కొన్ని వందల కంపెనీలను కలవడం జరిగింది, అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళడం జరిగింది. ఎంతో టైం స్పెండ్ చేస్తూ ఉన్నారు, అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు, కంపెనీలు తీసుకురావాలి, తద్వారా యువతకి మహిళలకి ఉద్యోగాలు కల్పించాలి, అలాగే రాష్ట్ర ప్రభుత్వ ఎకానమీని పెంచాలి, మన అమరావతిని నిర్మించుకోవాలి అన్న ఉద్దేశంతో ముందుకెళ్దాం జరుగుతాం. తొమ్మిది నెలలుగా ఒక్కసారి మీరు ప్రతిపక్షం వైపు చూడండి. వారిని గత ఐదేళ్లుగా వాళ్ళు చేసిన అరాచకాలు, వాళ్ళు వాడిన భాష, వాళ్ళు చేసిన దుర్మార్గం, వాళ్ళు చేసిన అరాచకాలు కార్యకర్తల మీద, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, ప్రజల మీద, వాళ్ళకి ఎవరు ఎదురు మాట్లాడితే వారి మీద చేసిన దుర్మార్గాలు, దౌర్జన్యాలు మీరు చూశారు ఐదేళ్లలో. ఇవన్నీ చూసి వారిని నూట యాభై ఒకటి నుంచి మధ్యలో ఐదు లేపేసి పదకొండుకి తీసుకొచ్చారు. పదకొండుకి వచ్చిన తర్వాత పంతొమ్మిది నెలలలో ఏ రోజున కూడా ఒక్కరోజు కూడా అసెంబ్లీకి వచ్చిన పాపాన పోలేదు. ఏ రోజున కూడా ప్రజా సమస్యల మీద మాట్లాడని పరిస్థితి లేదు.
అసెంబ్లీలో మాట్లాడరు, బయట మాట్లాడరు. పంతొమ్మిది నెలలుగా ఒక కుట్రపూరితమైన రాజకీయాలు, కులాల మధ్య చిచ్చు పెడదామని, లేకపోతే సోషల్ మీడియాని వాడుకొని ఎంతోమంది యువత భవిష్యత్తు నాశనం చేస్తూ ఉన్నారు. ఎంతోమంది యువతని రెచ్చగొట్టడం, ఈ గంజాయి మత్తులో రకరకాలుగా రకరకాలైన మత్తులో యువతనందరినీ నాశనం చేసి టెక్నాలజీ అని చెప్పి యూట్యూబుల్లో, సోషల్ మీడియాలో ఒక విష ప్రచారం చేయడం, ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడం, పెద్దల్ని ఇబ్బంది పెట్టడం. ఈ క్రమంలో మీరు చూశారు, దీన్ని ఆల్రెడీ మనం కండెమ్ చేయడం జరిగింది. ఉదయగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున మన నాయకులు రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. మీరు చూశారు, మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు అనేవాళ్ళం మనం. అంబటి రామ్, నేను కూడా గారు అని అంటాను, ఎవరైనా సీనియర్ పొలిటీషియన్ గారు అనడానికి కూడా అర్హత లేదు ఆయనకి. అంబటి రాంబాబు అంబటి రాంబాబు మినిస్టర్గా చేశాడు, సీనియర్ రా సీనియర్ రాజకీయ నాయకులు. అంతకుముందు కాంగ్రెస్లో ఉండి తర్వాత మళ్ళా వైసీపీకి వైసీపీలో పార్టీలో ఉండి వెళ్ళే పరిస్థితి. అతను మాట్లాడిన భాష ఒకసారి మీరు చూశారు, సభ్య సమాజం తలదించుకునే విధంగా ఏ కుటుంబ సభ్యులు కూడా హర్షించరు ఆ ఆ భాషని. వారి సొంత కుటుంబ సభ్యులు కూడా ఆ భాషని హర్షించరు. కుటుంబాలకు ఏమి సంబంధం రాజకీయం? కుటుంబ సపోర్టుతోనే కుటుంబాలు.